హలో ఫ్రెండ్స్, మార్నింగ్ అందరం ఆడవాళ్ళు చాలా బిజీగా ఉంటాము. ఎందుకంటే వాకిలి తుడిచిన కానించి ముగ్గులు పెట్టుకొని అన్నీ కడుక్కొని చేసుకునేసరికి, అలాగే లంచ్ బాక్స్ అని హస్బెండ్కి లంచ్ బాక్స్, పిల్లలకి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్లు అన్నీ చేసుకునేసరికి మనం చాలా బిజీ ఉంటాం అనమాట. అలాంటి టైం అప్పుడు మనం పవర్ నమ్ముకోలేము. ఇలాంటి ఒక వస్తువు ఇంట్లో కొనేసి పెట్టుకున్నారంటే పవర్ లేనప్పుడు కూడా మనకి ఈజీగా పనులు అవుతాయి అనమాట. అందుకే ఈ వీడియో షూట్ చేశాను. చాలాసార్లు మీకు చెప్పాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటిది ఇంట్లో ఉండడం వల్ల మనం ఏం నష్టపోము, మనకి ఏమీ లాభం తప్ప నష్టం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మనం ఖర్చు పెట్టే 1000 రూపాయలు ఎక్కడైనా పోతుంది. అది ఒక వస్తువు రూపంలో అయినా, బట్టలైనా, బొమ్మలైనా ఏదో రకంగా. అదే ఇలాంటిది ఒక వస్తువు పెట్టడం వల్ల అరిగిపోదు, తరిగిపోదు. దీనివల్ల లాభం తప్ప నష్టం ఉండదన్నమాట. ఇలాంటిదైనా రోటి పచ్చడైనా మనకి సమయానికి బాగా పనికి వస్తాయి అన్నమాట ఇవి. ఎందుకంటే అనుకూల పరిస్థితుల్లో మనకి ఏదైనా ఇప్పుడు ఒక కరెంట్ పోయిందనుకోండి, సో సపోజ్ టు మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా, ఏదైనా రీజన్ అవ్వచ్చు. సమ్మర్లో ఎక్కువ పవర్ కట్ తీస్తూ ఉంటాడు, లేదా ఇంకెక్కడైనా ప్రాబ్లం అయ్యి పవర్ తీయొచ్చు. అలాంటప్పుడు మనం ఏది ఆపుకోలేము, స్కూల్ ఆపలేము, హస్బెండ్ ఆఫీస్ ఆపలేము, ఏది ఆపుకోలేము కదా. అది ఇలాంటిది ఉంటే ఇంట్లోనే కూరలకైనా చట్నీలకైనా దేనికైనా మనం ఏదైనా పేస్ట్ కావాలన్నా రెడీగా చేసుకోవచ్చు అనమాట. మిక్సీకి దీనికి 5 మినిట్స్ డిఫరెన్స్ ఉంటుంది అంతే ఫ్రెండ్స్. ఎందుకంటే మిక్సీలో ఇలా అనగానే అలా నలిగిపోద్ది. మీరు గట్టిగా ట్రై చేయండి, ఇది రుబ్బిన వాళ్ళకి చాలా తెలుస్తుంది. 5 to 10 minutes లోపే అయిపోద్ది అనమాట. అది మనం వచ్చే వాళ్ళకి ఒకలా ఉంటుంది, రాని వాళ్ళకి ఒకలా ఉంటుంది. సో ఏదైనా అలవాటు పడితే అలవాటు అయిపోద్ది అనమాట. ఇది యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో మీకు తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సేమ్ నేను అదే ప్రాబ్లం ఫేస్ చేశాను. అన్నీ రెడీ అయిపోయి ఈ చట్నీ కూడా వేపేసి పక్కన పెట్టాను, చల్లారి పెడదామని చెప్పేసి. ఈలోపు మొత్తం రెడీ అయిపోయింది, అందరూ రెడీ అయిపోయారు స్నానాలు చేసి. సో బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉన్నారనే టైంకి పవర్ తీస్తాడనమాట. వెంటనే ఇమీడియట్గా నేను రోట్లో అయితే పచ్చడి అయితే రుబ్బేశాను. సో అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏ టైంకి ఏది అవసరం పడుతుందో ఇలాంటివి ఇంట్లో ఉండడం వల్ల మనకి పని ఈజీగా అవుతుంది అనమాట. ఎందుకంటే అది ఇప్పుడు మనకి ఇడ్లీలోకి చట్నీ కావాలి, అన్ని సాంబార్ కావాలి, దేని ఏదైనా కావాలి. సో అన్నీ రోజు చేయలేం కదా, ఏదో ఒక వెరైటీయే చేయగలం, చట్నీ ఆర్ సాంబార్. మనము అది పవర్ తీస్తారు కదా అని ఇంకో వెరైటీ చేయడానికి కూడా మనకి టైం ఉండదు. ఎందుకంటే మార్నింగ్ అంత బిజీగా ఉంటాము. ఖాళీగా ఉన్నప్పుడైతే ఓకే, స్కూళ్ళు ఆఫీసులో ఉన్నప్పుడైతే అవ్వదు కదా. అలాంటప్పుడు టకా టకా ఇలాంటిది ఉన్నదంటే రుబ్బుకోవచ్చు అనమాట. అందుకే ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను, ప్రతిసారి ఇలాంటివి ఇంట్లో ఉండడం వల్ల లాభం తప్ప నష్టం మనకి ఏమీ ఉండదు. మనం ఖర్చు పెట్టే 1000 రూపాయలు ఎక్కడైనా పోతాయి అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా అవసరానికి కంపల్సరిగా ఇవి ఫ్రెండ్లీగా ఉపయోగపడతాయి అనమాట. వీడియో నచ్చితే please subscribe friends. Thank you for watching.